హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చూస్తున్నారు కదా, వేడి వేడి గుమగుమలాడే మటన్ పులావ్ చాలా ఈజీగా చేయొచ్చు. నేను చేసే పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ముందుగా మటన్ తీసుకొని ఇలా నీళ్లు వేసుకొని 2-3 సార్లు క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఈ మటన్ అందులో వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 2 బిర్యానీ ఆకులు వేసి ఈ మటన్ ములిగేటట్టుగా నీళ్లు వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని ఒక 15 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆవిరి తగ్గిపోయాక కుక్కర్ తీసాక ఇలా వస్తుంది చూడండి. ఇప్పుడు ఈ మటన్ని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల వరకు నూనె వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత నీళ్ళ నుంచి మటన్ సపరేట్ చేసి ఇలా వేసుకుని ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మటన్ పీస్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, లవంగం, చెక్క, యాలుక, మిరియాలు, షాజీరా ఇవన్నీ కూడా వేసి 2 బిర్యానీ ఆకులు కూడా వేసి స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం తీసుకొని ఇలా గిన్నెలో వేసుకుని ఇలా నీళ్లు వేసి 2-3 సార్లు వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు బియ్యానికి సరిపడా కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. బిర్యానీ మసాలా పొడి కూడా ఒక 2 స్పూన్స్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ముందుగానే మటన్ నీళ్ళు తీసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మూత పెట్టి ఒక 3 నిమిషాలు మరిగించండి. మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత టేస్టింగ్ సాల్ట్ ఒక చిటికెడు వేసుకోండి, ఇష్టం ఉంటే, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మటన్ కూడా వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకొని తురిమి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి మూత పెట్టేసి ఒకటంటే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించండి. ఆవిరి తగ్గిపోయాక తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే మటన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వంటలు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.